హాయ్ ఫ్రెండ్స్, నాకైతే యూట్యూబ్ నుంచి ఏదో వచ్చిందని అయితే పోస్ట్ ఆఫీస్ నుంచి అయితే ఫోన్ వచ్చింది. ఇక నేను మా ఆయన అయితే పోతున్నాం తీసుకురావడానికి. ఆయననే పంపిద్దాం అనుకున్నా, కానీ ఎగ్జాక్ట్ నాకు కూడా తెలుసుకోవాలి కదా ఏమొచ్చిందో అని. బండి మీదనేగా ఎట్లాగో పోయేదని అయితే ఇక ఇద్దరం కలిసి అయితే పోతున్నాం పోస్ట్ ఆఫీస్కి. పోయి ఏమొచ్చిందో చూడాలి, ఓకేనా?
హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది పరమేశ్వరి మీ రైతు బిడ్డ అండ్ బ్లాగ్స్. ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి వాళ్ళు ఉంటే please subscribe my channel. Thumbnail చూస్తే అర్థమయ్యే ఉండొచ్చు కదా అందరికీ తంబ్లైన్ చూస్తే. అవునండి, నిజం, ఇది నిజం. చూడండి, నాకైతే గూగుల్ పిన్ అయితే వచ్చేసింది. చాలా చాలా హ్యాపీ. గూగుల్ పిన్ వచ్చినందుకైతే చాలా హ్యాపీ నేనైతే. ఈ గూగుల్ పిన్ రావడానికి నేను హ్యాపీగా ఫీల్ అయ్యడానికైతే మీరందరే కారణం. నాకు సపోర్ట్ చేసి నన్ను ఇంత ముందుకు తీసుకొచ్చిరంటే మీరే, మీ వల్లనే నేను ఇంత ముందుకు వచ్చిన. యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ పేరు పేరున thanks, thank you so much all of you. ఈ గూగుల్ పిన్ వచ్చింది. ఈ గూగుల్ పిన్ రావడానికి నేను ఎంత కష్టపడి, ఎంత ఎన్ని ఎదుర్కొని ముందుకొచ్చి ఇంత దూరం వచ్చిన అంటే మీరందరి సపోర్ట్ వల్లనే నేను ఇట్లా ముందుకు వచ్చిన. కాకపోతే నేను పడ్డ కష్టాలు ఏంటంటే, బయటికి వెళ్తాం, బయటికి వెళ్ళి వీడియో తీ వీడియోస్ తీసుకుంటాం. వీడియోస్ తీసుకున్నప్పుడు కొందరేమో తీసుకొనిలే అని వదిలేస్తారు. వదిలేసిన వాళ్ళతోనే మనకు అంతా ఉండదు. కానీ కొందరు అంటారు, ఈమెకు వీడియోస్ అవసరమా, ఈమె వీడియోస్ తీయడం అవసరమా, ఇంకో అందరూ చూస్తారు, ఎక్కడెక్కడనో పోతాయి వీడియోస్, ఎక్కడెక్కడోలో చూస్తారు, అవసరమా అని కొందరు అంటారు కదా, అంటూ ఉంటారు కదా. నే సేమ్ సిచ్యువేషన్ నాకు కూడా. పని పోయిన కాడ ఫోన్ తీస్తే చాలు, ఫోన్ తీస్తే అనేది ఎప్పుడు వీడియోలు ఫోన్లేనా పని చేస్తారా, మళ్ళీ మా పని చేసిన వాళ్ళు మాకు ఎదురొచ్చి చేసిన వాళ్ళు ఏముండరు, కానీ ఆ మాట అంటారు ఖచ్చితంగా, ఎప్పుడు ఫోనే చూస్తావా, వెయ్యవా, నాటేయవా, పని చేయవా, ఇదే అంటారు. కానీ మళ్ళీ ఎదురొచ్చి చేసే వాళ్ళు ఎవ్వరు ఉండరు. మాకు ఎదురొచ్చి ఆ వీడియోస్ చేసుకుంటుంది, అది చేస్తుంది అని వచ్చి తీసే వాళ్ళు ఉండరు. కాకపోతే నోటి దూల, ఏదో ఒకటి మాట్లాడాలి, ఏదో ఒకటి అనాలి, వీళ్ళు ఎందుకు ఇది కావాలి అన్నట్టు ఉంటది చాలా వరకు ఫీలింగ్స్ చాలా మందికి. ఈ ప్రతి ఊర్లో ప్రతి ఒక్కరికి జరిగే సమస్యలే ఇవి. కొందరు ఎదగాలని కోరుకుంటారు, కొందరేమో వాళ్ళు ఎదుగుతురుగా అన్న హెచ్చరిక ఉంటది. అలాగే అలాంటి హెచ్చరికలతోనే నేను ముందుకొచ్చిన. ఎవ్వరేమనుకున్నా పర్లేదు, నా పని నేను చేసుకుంటా, నేను చేస్తున్న కష్టం, నా నేను చేసే కష్టం నలుగురికి తెలియజేసుకుంటా, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ చెప్పుకుంటా, నా బాధ, నా కష్టం, నా ఏందనేది చెప్పుకుంటా. నేను ఒక మనీ కోసం అయితే తీయలేదు వీడియోస్. ఏంటంటే నేను ఫస్ట్ స్టార్టింగు వీడియోస్ తీసుకునేదాన్ని. మామూలుగా వీడియోస్ తీసుకుంటుంటే మా కూతురుండి మామూలుగా తీయడం ఎందుకు పిన్ని, యూట్యూబ్లో పెడదాం, అందరూ యూట్యూబ్ చేస్తుండ్రు కదా, మనం ఎందుకు చేయొద్దు, మనం కూడా టాలెంట్ ఎంత ఉందో చూద్దాం అన్నట్టుగా మా టాలెంట్ పరిశీలించుకోవడం కోసం అయితే నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన. యూట్యూబ్ స్టార్ట్ చేసినందుకు నాకు మంచి రిజల్ట్ ఇచ్చిర్రు, అందరూ సపోర్ట్ చేసిర్రు. అందరి సపోర్ట్ వల్ల నేను ఈరోజు ఇది ఇది చేతికి అందింది. ఇంట్లో కూడా ఎప్పుడు ఫోనేనా పని చేసే, మళ్ళీ చేసే పని ఏముండదు, ఎవరేం పని చేయరు. పేరుకు చేతికి ఏదన్నా చేతిలో ఫోన్ పట్టుకున్నామంటే కథం ఇక. ఎప్పుడు ఫోనేనా, ఫోనే చూస్తావా, ఏదో మన పనంతా వాళ్ళు చేసినట్టుగా అంటారు. నన్నైతే అట్లనే అన్నారు. నేనైతే అలానే ముందుకొచ్చిన, ఎన్నో సమస్యలతోని ఇంకెన్నో సమస్యలతోని ముందుకొచ్చిన. ఎవరేమనుకున్నా పర్లేదు, ఎవ్వరేమనుకున్నా పర్లేదు, నేనైతే నా కాళ్ళ మీద నేను నిలబడుతున్నా, నా కష్టం నేను చేసుకుంటున్నా అన్న ఫీలింగ్తోనే నేనైతే ముందుకు వచ్చిన ఫ్రెండ్స్. చెప్పుకుంటూ పోతే బాధలు అనేవి తీరవు, చాలా ఉంటాయి. నేనైతే ఇన్ని సమస్యలతోనైతే నేను ముందుకు వచ్చిన. నాకైతే చాలా హ్యాపీ. నా హ్యాపీనెస్కి కారణం అయితే మీరు అందరి సపోర్టే. మీ అందరి సపోర్ట్ నాకు ఇంకెప్పుడు ఎప్పుడు ఇలాగే నాకు సపోర్ట్ ఇస్తారని అయితే నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నాకు అసలు మాటల్లో చెప్పలేనంత ఆనందం ఉంది నా మనసులోనైతే. ఇంకా కష్టాలు కూడా చెప్పలేనంతగా ఉంది, ఇంకా చెప్పలేను. మీ అందరికీ పేరు పేరున thank you, thank you so much all of you. ఇంకా ఇంకా ముందుకు తీసుకెళ్తారని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you all. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఓకేనా? బాయ్. మరిన్ని వీడియోస్తో మీ ముందుంటా. Thank you.